మనం వినాయక చవితి పూజ విధానం అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. సింపుల్గా ఇదే కాదు, ఏ పూజ అయినా ఎలా చేసుకోవాలో, ఎలా చేసుకుంటే మన సింపుల్ ఎటువంటి అడావుడి లేకుండా పూజ అనేది మంచిగా అయిపోతుందో ఈ సింపుల్ ట్రిక్స్ అనేవి మనం ఈ వీడియోలో చూసుకుందాము. ఫస్ట్ అనేది నైటే మనం అన్ని ప్రసాదాలన్నీ మార్నింగ్ వెంటనే ప్రిపేర్ చేసుకొని స్నానం అన్నీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందు పువ్వులు చూపెట్టాను కదా, అవన్నీ నైట్ అనేవి క్లీన్ చేసుకొని ఉన్నాయి కదా, నైట్ క్లీన్ చేసుకుని ఒకవైపు మనం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ అనేది ఉంచుకోవాలి. ఇల్లు మొత్తాన్ని మనము శుభ్రం చేసి మళ్ళీ మార్నింగ్ టైం మనం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ మళ్ళీ శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకోవాలండి. చూసారు కదా పీట అనేది, ఆ పీటకి అనేది పసుపు రాసి బొట్టులు పెట్టి ఆ పైన బియ్యం కొంచెం వేసి పీఠకంలాగా తయారు చేసి దానిపైన పసుపు కుంకుమ అనేది వేయాలి. తర్వాత మనం వినాయకుడికి అనేది సెట్ చేయాలి. దానికి చిన్న మాల అంటే మనకి వినాయకుడు చిన్నదైతే చిన్నది, పెద్దది పెద్ద మాల గుచ్చుకొని పసుపు గంధంతో బొట్లు అనేవి వినాయకుడికి పెట్టుకోవాలి. తర్వాత పీట చుట్టూ మొత్తం మనం పువ్వులతో అలంకరించుకోవాలండి. స్మాల్ పీట కాబట్టి చిన్నగానే ఉంది, పెద్ద పీట అవుతుంది దానిపైన పళ్ళు ఫ్రూట్స్ ఉంటాయి కదా, పువ్వులతో పాటు ఫ్రూట్స్ దీపాలు కూడా అలా పెట్టుకుంటారు. చూసారు కదా, నేను కింద లింక్ అయితే వేస్తాను. మన నైట్ ఏ పూజ అయినా నైట్ అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ ఈజీ అవుతుందో ఒక చిన్న బ్లాగ్ అనేది చేశాను. కింద అనేది నేను లింక్ ఇస్తాను, మీరు చూడండి. చూసి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా తవ్వాలండి, వినాయకునికి మనం తవ్వాలనేది ఉండాలి. చిన్న తవాలు, దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి వినాయకుడికి మీద వేయాలి. మనం పళ్ళు ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఒకటైనా కొంచెం పీట పైన ఆ పీటకం మీద ఒకటి రెండైనా సెట్ అయ్యేలా పెట్టేసి తర్వాత కింద ఆకు పైనేమో ఫ్రూట్స్ అన్నీ పెట్టుకోవాలి సైడ్లో ఉండే విధంగా. మనం దీపాలు పెట్టేటప్పుడు అన్నీ డైరెక్ట్గా మనం ప్రమిదలు అనేది పెట్టేస్తాం కదా, అలా కాకుండా ప్రమిదలు అనేవి ముందు క్లీన్ చేసుకుని దానికి పసుపు కుంకుమ అని పెట్టుకుని మన ప్రమిదలలో దీపం ముట్టించేటప్పుడు కింద అక్షంతలు కానీ బియ్యం కానీ వేయాలండి. మళ్ళీ సింగిల్ లేకపోతే ప్రమిదల మీద డబుల్ ప్రమిదలు పెట్టాలి. అలా పెట్టిన కింద అనేది రైస్ అనేది కొంచెం అక్షంతలు అనేది వెయ్యాలి. అలాగే మనం ఇది అన్నిటికి కూడా మన పసుపు కుంకుమ గంధాలు అనేవి చెంబులకి అన్నిటికీ రాసుకోవాలి. ముందుగా మనకు 3 చెంబులు ఉండాలండి. ఒకటి పూజ చేయడాన్ని ఒకటి ఉన్నది కదా vigneswarapuja పెట్టడానికి, రెండోది కలశ పూజకి, 3 మనం అంతా పానీయం తీసుకుంటాం కదా దానికోసం అండి. ఇప్పుడు చూసారు కదా మన పసుపు ముద్ద అనేది మనం ఎప్పుడైతే vigneswarapuja చేస్తామంటామో అప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. కలిపేసి ఉంచేసి దానిపైన కరకాయ అనేది పెట్టాలి. ముందు కాయిన్ పెట్టి దానిపైన పసుపు పెట్టి దానిపైన కరకాయ పెట్టి ఇప్పుడు గరిక పూసలు అనేవి పెట్టుకోవాలి. విఘ్నేశ్వర పూజకి ముఖ్యంగా గరిక పూసలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు పువ్వులు అనేవి మనం చుట్టూ అలంకరించుకోవాలి. అవి ఉన్నది చిన్న విఘ్నేశ్వర సెట్ చేసాము దాటికి. మనం కలశం సెట్ చేసేటప్పుడు కూడా కింద అయితే బియ్యం అనేది లేదా అక్షంతలు అనేది వేసుకుని చేసుకోవాలి. మన ఫ్రూట్స్ అనేవి పక్కనైనా పెట్టుకోవచ్చు, లేదు మనం అంతా రెడీ చేసిన తర్వాత అరిటాకు అనేది ముందు వేసుకొని దానిపైన ఫ్రూట్స్ అయినా మనం సెట్ చేసుకోవచ్చు. ప్రసాదాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ ప్రసాదాలు అనేవి దగ్గరికి తెచ్చుకోవాలి. మనము మంత్రాలన్నీ చదివిన తర్వాత లాస్ట్కి ప్రసాదాలన్నీ ముందు పెట్టి దానిపైన నీరు చల్లుతూ మధ్య మధ్య పానీయం సమర్పయామి అనుకుని నైవేద్యం సమర్పయామి అనుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు చూసారు కదా, దేవుడికి అన్నిటికీ అలంకరించుకున్నాం. ముందు మనం ఈ దండ అనేది చిన్న పైన ఉన్నది చిన్న వినాయకుడు అనేది ఆ వినాయకుడికి వేస్తాం. చూసారా, పువ్వులు అనేవి ముందు అలంకరించుకొని పక్కన చెంబులో వాటర్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీపాలు అనేది ముట్టించుకోవాలండి. ముందు మనం దండం పెట్టుకున్న తర్వాత దీపం ముట్టించుకోవాలి. మనం ఎన్ని దీపాలు అవుతే ముట్టిన దీపముని మనం అగరబత్తులు కూడా ముందు ముట్టించుకోవాలి. గుగ్గులం పొగ ఉంటే గుగ్గులం పొగ వేసుకోవాలి, ఆ పొగ వెళ్తుంటే మంచిది. మళ్ళీ అగరబత్తులు ముట్టించాలి అనేటప్పుడు మళ్ళీ ముట్టించుకోవాలి. ఫస్ట్ అయితే గుగ్గులం పొగ, ధూపముని, ఇంకా అగరబత్తులు, దీపాలన్నీ ముట్టించుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలి. ముందు దేవుడికి గంధంతో బొట్లు పెట్టేసి మనం కూడా గంధంతో బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకొని నమస్కరించుకోవాలి. చెప్పాను కదా, గుగ్గులం లేకపోతే గుగ్గులం కుడుకలు ఉంటాయి కదా, ఇప్పుడు అవి కూడా ముట్టించుకోవచ్చు. లేకపోతే అగరబత్తులు ఉంటాయి, అగరబత్తులు ఇవైనా ముట్టించుకొని సైడ్లకు పెట్టుకోవాలి. మన పూజ చేస్తున్నంతసేపు పొగ అని ధూపం అనేది అలా వస్తుంటే చాలా మంచిది. ఇంకొకటి అండి, మనం ఫలదానం అనేది సెట్ చేసుకుని ఉంచుకోవాలి. అది అనేటప్పుడు ఫలదానం సమర్పయామి అనేటప్పుడు అయితే దానిపైన వాటర్ని ఇలా చల్లుతూ సమర్పయామి అనుకోవాలి. మనకు పూజకు కావాల్సినవన్నీ ముందుగానే దగ్గర పెట్టుకోవాలి. ఇంకొకటి మన పూజ దగ్గర కూర్చున్నప్పుడు అయితే మనం అసలు ఒకసారి స్టార్ట్ చేస్తే మరి లెగకూడదు. పూజ అనేది స్టార్ట్ చేస్తే కొబ్బరికాయ కొట్టవలసి వచ్చేటప్పుడు ముందుగానే కొట్టుకోవాలి, లేకపోతే అక్కడ ఏదైనా కొట్టుకోవడానికి సైడ్కి ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనం మంత్రాలు ముందుగా అనేది విఘ్నేశ్వరుడి కోసం ప్రార్థన అనేది చేసుకోవాలి. ప్రార్థన చేసుకొని మనం మాధవ దాన్ని నమస్కారం చేసుకొని, ప్రార్థన చేసిన తర్వాత నమస్కారం చేసుకొని చేతిలో 3 సార్లు ఓ మాధవ కేశవ అంటాం కదా, అలాగా 3 సార్లు అని మంత్రం జపించుకొని 3 సార్లు వాటర్ తాగేసి నాలుగోసారి చేయి కడుక్కొని పక్కన తవాలు అనేది కూడా ఉంచుకోవాలి చేయి తుడుచుకోవడానికి. అయింది కదా. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకోవడానికి చిన్న పల్లెల్లా ఉన్నాయి కదండి, ఇప్పుడు అలాంటివైనా లేకపోతే చిన్న రాయి లాంటిదైనా మనం వేసుకోవాలి. టైల్స్ ఉన్న అయితే టైల్స్ అనేవి పగిలిపోతాయి కదా, దానికి ఒక చిన్న ప్లేట్ లాంటివి ఉన్నాయి, అలాంటివన్నీ కొనుక్కొని వచ్చి కొబ్బరికాయలకి బొట్లు పెట్టేసి సైడ్ సైడ్లో పెట్టుకోవాలి. ఇది ముందు కొట్టేసి మీరు అలా పెట్టుకున్న తర్వాత వాటర్ చిల్లుకున్న అవుతుందండి. ఇప్పుడు అక్షంతాలు అనేవి చెంబులోన వేసేసి మనం కలిసి పూజను చేసుకోవాలి. మనము ఉంగరం వేలని పెట్టుకోవాలండి. పూజ చేసేటప్పుడు చేతులకి గోరింటాకుని మనం వేలు పెడతాం కదా, దానికి ఉంగరం ఉంటే చాలా మంచిదండి. బోసిపోయినట్టుంది కదా ఆ వాటర్ అనేది మొత్తం పూజ ద్రవ్యాల పైన, దేవుడి పైన, మన పైన మొత్తం జల్లుకోవాలి. కలిసి పూజ చేసిన తర్వాత అక్కడ కలిసి పూజ ఉంటుంది బుక్కులో, ఆ మంత్రం చదువుకొని మొత్తం కలిసి పూజ చేసుకోవాలి. ముందు అక్షంతాలన్నీ వేసుకొని తర్వాత ఇప్పుడు ఉంది కదా మొత్తం అంటే ప్రాణ ప్రతిష్ఠ అనేది చేసుకోవాలి. విఘ్నేశ్వరుడికి ప్రాణ ప్రతిష్ఠ అనేది మనం గరిక పూసలు వేసిస్తూ ముందు అలంకరించుకుంటూ విఘ్నేశ్వర ప్రాణ ప్రతిష్ఠ అనేది చాలా ఇంపార్టెంట్. అది చేయకుండా మనం ఎన్ని పూజలు చేసినా వేస్ట్ కదా. మన ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ విఘ్నేశ్వరుడికి ఇలా తలుసుకుంటూ ఆ మంత్రాలు ఉంటాయి కదా బుక్లో, అవి చదువుకుంటూ కూడా మనం అక్షంతలు అనేది వేసుకోవాలి. మన ప్రాణం కదా, ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ప్రాణప్రతిష్ఠ కోసం మంత్రాలు ఉంటాయి కదా అవండి. తర్వాత వాడలు అనేది విఘ్నేశ్వరి పైన వేసుకోవాలి. ఇవంటే ముందు కుంకుమ సమర్పయామి, గంధం సమర్పయామి, వస్త్రం సమర్పయామి అవే ఉంటాయి ముందు కూడా. అవన్నిటిని చదువుకొని లాస్ట్కి ఉంటాయి. వస్త్రాలు అనేవి మనం ఒత్తులు ఉంటాయి కదా, వాటికి పసుపు రాసి అవే వస్త్రాలుగా మనం భావించి వేసుకోవాలి. ఆభరణం అనేటప్పుడు అక్షంతలు అనేది వేసుకోవాలండి. మీకు ఆభరణం ఏమీ లేకపోతే ఆ పై ముందు శుద్ధోదక స్నానం చేసి తర్వాత పంచామృత స్నానం చేసి తర్వాత మళ్ళీ శుద్ధోదక స్నానం అనేది చేయాలి. పంచామృతం కూడా మనం ప్రిపేర్ చేసుకొని ముందు ఉంచుకోవాలండి. తర్వాత గరిక పూసలతో పూజ చేస్తూ ఉండాలి. గరిక పూసలు అక్షంతాలు మారుడు దళాలతో చేస్తూ ఉండాలి. ఇప్పుడు చూశారు కదా, ఇవి విఘ్నేశ్వరుడు మంత్రాలు అనేవి చూసారు కానీ వినాయకుడి యొక్క అష్టోత్తర శతనామాలు అనేది చదువుకుంటూ మనం గరికపుతో కానీ మనం అక్షంతాలతో కానీ కుంకుమతో కానీ మనం పూజ చేస్తూ ఉండాలి. మారుడు తలాలతో కానీ ముందుగా గరికతోనే అక్షంతాలతోనే పూజ చేస్తూ ఉండాలి. అవి అయిపోతే కుంకుమ అనేది ఒక తమలపాకు తీసుకొని కుంకుమార్చన చేస్తూ మంత్రాలు చదువుకొని కుంకుమార్చన చేస్తూ ఉండాలి. అయిపోద్ది కదా, అయిపోయిన తర్వాత మిగిలిన కుంకుమ అనేది మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. కొన్ని రోజులు పెట్టుకున్న రోజుల్లో అయితే కుంకుమ పెట్టకుండా నార్మల్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం ఆ కుంకుమను డైలీ యూజ్ చేస్తూ ఉంటే మంచిదని జరుగుతుంది. చెప్పాను కదా, గరిక పూసలు దీంతో అయిన తర్వాత మంత్రం అనేది జపిస్తూ మనం కుంకుమార్చన అనేది తమలపాకు పైన చేసుకోవాలండి. లేదంటే గరిక పూసలతో అయినా మొత్తం పూజ అనేది చేసుకోవచ్చు. ఇలాగా తమలపాకు పైన చేసింది అనేది మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. అయిపోయింది కదా, మొత్తం అయిపోయిన తర్వాత మనం అగరబత్తులు అనేది ముట్టించుకుంటూ నైవేద్యాన్ని అనేది సమర్పించుకోవాలి. మధ్య మధ్య పానీయం అంటూ నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. దాని తర్వాత కథను అనేది చదువుకోవాలి. కథ చదువుకున్న తర్వాత కూడా మళ్ళీ అగరబత్తులు అనేది ముట్టించుకోవాలండి. ముందు మన అగరబత్తులు ముట్టించుకొని కథ అంతా అయిపోయిన తర్వాత మనం ఆరతి అనేది ఇచ్చుకోవాలి. అగరబత్తులు ముట్టించిన తర్వాత ఆరతి అనేది ఇచ్చుకోవాలి. మన మంత్రాలు చదివించిన తర్వాతనండి నైవేద్యాన్ని పెట్టుకోవాలి. తర్వాత కథ చదువుకుంటూ అగరబత్తులు ముట్టించుకుంటూ ఆరతి ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఉన్నది కదా ఆరతిది ఇచ్చుకున్న పాట అనేది ఉంటుంది. ఆ పాట పాడుతూ మనం ఆరతి ఇచ్చుకోవాలి.
లేదంటే నార్మల్గానే మీరు ఇచ్చుకోవచ్చు. ముందు మనం హారతి ఇచ్చేటప్పుడు ముందు కొంచెం వాటర్ జల్లుతూ హారతి ఇవ్వాలి. తర్వాత మనం తీసుకున్నప్పుడు కూడా హారతి పైన కొంచెం వాటర్ వేస్తూ మనం తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న తర్వాత మళ్ళీ దేవుడికి ఇలా ఇచ్చేసి మనం తీసుకుంటారు. అలా అయితే చేయకూడదండి. ముందు మనం హారతి ఇచ్చేసిన తర్వాత మనం అసలు హారతి అనేది మరి తీసుకోకూడదు. మనం తీసుకున్న తర్వాత దేవుడికి అనేది ఇవి ఇవ్వకూడదు. చూశారు కదా, మనం తీసుకోవాలి. తర్వాత దేవుడిది అనేది మనం లేచేటప్పుడు ఆ దేవుడు అనేది కొంచెం ఉన్నది కొబ్బరికాయ ఆ పీఠం అనేది కొంచెం కదిపేసి వదిలేవాలండి. వదిలేసి మరుసటి రోజు అయితే సాయంకాలం కూడా పూజ చేసేసి ఆ తర్వాత ఒక సాయంకాలం అయితే ఊర్లో పెద్ద వినాయకుడైనా ఉంటుంది కదా, ఆ పెద్ద వినాయకుడి దగ్గరికైనా లేకపోతే ఏదో చెరువులో అయినా మనం నిమజ్జనం చేసేవచ్చు. లేదంటే పెద్ద వినాయకుడి దగ్గరికైనా విచ్చేస్తే ఆ 9 రోజులు 9 రోజులు పూజ అనేది అందుకుంటుంది. అందుకొని నిమజ్జనం అనేది ఆ వినాయకుడితో చేసేస్తారండి. ఇప్పుడు మొత్తం చూశారు కదా. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో అయితే ఒక రోజు లేకపోతే 3 రోజులు ఉంచుకుంటారు, అంతకంటే ఎక్కువ ఉంచరు. ఎక్కువ అయితే ఒక రోజు మాత్రమే ఉంచుకుంటారండి. ఇప్పుడు చూసారు కదా, అక్షంతలు అనేవి పూజ చేసిన తర్వాత అక్షంతలు అనేవి మన తలపైన వేసుకోవాలి. ఆ తలపైన వేసుకుంటే అపనిందలు అనేవి ఏవి పడకుండా ఉంటాయని మన నమ్మకం కదా. మళ్ళీ సాయంకాలం అనేది మళ్ళీ మనం స్నానం అన్నీ చేసి మళ్ళీ పూజ అనేది చేసుకోవాలండి. పూజ చేసుకొని తర్వాత మనం నిమజ్జనం చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe me.